ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గ్రామీణ ప్రాంత మహిళలకు టైలరింగ్ నందు ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు రూడ్ సెట్ సంస్థ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు 30 రోజులు Ongole లో శిక్షణ ఇస్తామన్నారు. 19 నుండి 40 సంవత్సరాల లోపు మహిళలు తమ వివరాలతో పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. శిక్షణ కాలంలో ఉచిత భోజన వసతి సదుపాయాలుంటాయని తెలిపారు.
యువతి యువకులకు 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల లోపు వాళ్ళకు ఉచితంగా 64 కోర్సుల్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. ఉచిత భోజనం మరియు ఉచిత వసతి సదుపాయంతో ట్రైనింగ్ కల్పిస్తూ ఉంటామండి. దాంట్లో భాగంగానే ఈ నెల 15వ తేదీ నుంచి, అనగా 15/9/2025 నుంచి 15/10/2025 వరకు ఉమెన్స్ టైలరింగ్లో 30 రోజుల పాటు ఉచితంగా ఉచిత భోజన సదుపాయం, ఉచిత వసతి సదుపాయంతో ట్రైనింగ్ ఇస్తున్నామండి. సో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతులు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ ట్రైనింగ్లో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573363141. Thank you. అందరికీ నమస్కారం అండి.